పో అంటాడు. ఎందుకయ్యా నువ్వు చెప్పడం ఎందుకు, నేను కొనటం ఎందుకనంటే ఏమంటాడో తెలుసా? ఈ సరుకు తయారు చేసింది మేము, ఈ సరుకు తయారు చేయడానికి ఇంత ఖర్చు అయింది, సబ్బు తయారు చేయడానికి 10 రూపాయలు ఖర్చు అయింది, ఇక్కడ తీసుకొచ్చి కొట్టు పెట్టి అమ్ముకున్నందుకు నాకు 2 రూపాయలు లాభం, కాబట్టి 12 రూపాయలకి నీ సబ్బు అమ్ముతా అంటాడు. ఈ నూనె తయారు చేయడానికి ఇంత ఖర్చు అయింది, నాకు లాభం ఎంత, మొత్తం కలిపి 100 రూపాయలు కేజీ అంటాడు. మరి మనం కూడా అట్లా అనొచ్చు కదా. ఒక రైతు కందులు పండించిన తర్వాత కందిపప్పు ధర, కందుల్ని పండించడానికి బస్తాకి ఇంత ఖర్చు అయింది, లేదు పత్తి పండించడానికి ఇంత ఖర్చు అయింది, నా బియ్యం తయారు చేయడానికి కేజీకి ఇంత ఖర్చు అయింది, వడ్ల బస్తా 2000 రూపాయలు ఖర్చు అయింది, నేను 3000 అయితేనే అమ్ముతా అని అంటే షావుకారు కొంటాడా?
సూరనా రాలే సూర్యనాడు.
లేదు, నీ వడ్ల బస్తాన్ని 1800కే కొంటా, నువ్వు ఇస్తావా తెస్తావా, నువ్వు ఇస్తే ఇవ్వు, లేకపోతే పొమ్మంటాడు మార్కెట్కి పోయి. మన మార్కెట్ తీసుకుపోతాం బస్తా, ధాన్యం బస్తా తీసుకుపోయినప్పుడు సబ్బమ్మే షావుకారు చెప్పినట్టే మనం కూడా ధాన్యం బస్తాన్ని 3000 అయితే ఇస్తా, లేకపోతే పో అని మనం అంటే షావుకారు వెనక్కిపోతాడా?
మలపాల కెమెరా మజాక్గా వద్దు. పోలేదు కెమెరా, పోనీ పోలేదు.
మనమే అంటాడు, నువ్వు 1800కి ఇస్తే ఇవ్వు, లేకపోతే మార్కెట్ నుంచి అవతల పోమంటాడు. అంటే వాళ్ళ షాపుకు పోతే వాడి సరుకు కొంటే కూడా వాడు చెప్పిన రేటు మనం వినాలి, మనం తయారు చేసిన సరుకు కూడా మనం అమ్మటానికి పోతే వాడు చెప్పిన రేటు వినాలి. దీన్నే అంటారు, మా ఇంటికి వస్తే నువ్వేం చేస్తావు, మీ ఇంటికి వస్తే నాకేం పెడతావు అంటే రెండు వాడికే లాభం. వాడు మన ఇంటికి వస్తాడు అనుకో చుట్టాం, వాడు అడుగుతా మీ ఇంటికి వచ్చాను కదా చుట్టాను కదా, నాకేం పెట్టావు, కోడిని కోసావా మందు పోసావా అంటాడు.
రాలేని
సరే పోని ఇంటికి వచ్చిన చుట్టాం కదా అని కోడిని కోస్తాం మందు కోస్తాం. మళ్ళీ వాడింటికి పోతాం మనం ఎప్పుడన్నా, అప్పుడు మనం పెట్టాం కదా వీడు కూడా పెట్టాలి కదా. అప్పుడు వాడింటికి పోతే ఏమంటాడు, అరే మా ఇంటికి వచ్చినావు కదా, ఇంటికి వచ్చినప్పుడు నాకేమన్నా దేవద్దా అంటాడు. వాడింటికి వస్తే మనం తీసుకోవాలి, వాడు మన ఇంటికి వస్తే వాడికి పెట్టాలి. ఇది ఈ దేశంలో పెట్టుబడిదారు నీతి. ఈ నీతిని అమలు జరపడానికి తీసుకొచ్చిన చట్టమే ఈ వ్యవసాయ చట్టం, ఏపీఎంసీల రద్దు చట్టం, లేక మద్దతు ధర వ్యతిరేక మద్దతు ధరను రద్దు చేసే చట్టం. అందుకే మోడీ ప్రభుత్వాన్ని చట్టం రద్దు చేయాలని రైతాంగం కోరుతుంది వాళ్ళ భారతదేశంలో. రెండో చట్టం ఉంది. రెండో చట్టం ఏంటంటే, ఇప్పటి వరకు దేశంలో అత్యవసర సరుకుల చట్టం అనేది ఒకటి ఉంది. అత్యవసర సరుకులు అంటే ఏంటి? జనానికి అత్యవసరంగా అంటే బాగా అవసరమైన సరుకులు.
కొంచెం సూర్యుని కూడా అనుకుంటా.
బాగా అవసరమైన సరుకులు ఏంటి? ఇప్పుడు చెప్పులు ఉన్నాయి, ఇది అత్యవసరం కాదు. చెప్పులు లేకపోయినా బతుకుతారు జనం, ఆఖరికి బట్టలు లేకపోయినా బతుకుతారు. కానీ అన్నం లేకపోతే బతకరు, తిండి లేకపోతే బతకరు. బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ, నూనెలు కానీ, ఉల్లిగడ్డ కానీ, చింతపండు కానీ, ఎల్లిపాయ, ఉల్లిపాయ, కారం అన్నీ, ఇవన్నీ కూడా నిత్యావసర సరుకులు. ఈ సరుకులు ఎవడిష్టం వచ్చినట్టుగా వాడు దాచిపెడితే మార్కెట్లో ఆ సరుకులు లేకపోతే జనం బతకరు. అందుకే ఈ అత్యవసర సరుకుల్ని అవసరానికి మించి నిలవబెట్టేవాడు ఉంటే వాడిని బ్లాక్ మార్కెటీర్ అంటారు. వాడిని అరెస్ట్ చేయడానికి జైల్లో పెట్టడానికి చట్టాలు ఉన్నాయి. ఎవరు నిలబెట్టడానికి లేదు. నువ్వు బంగారం నిలబెట్టుకోవచ్చు, ఇంకో నిలబెట్టుకోవచ్చు, డబ్బులు కూడా దాచిపెట్టుకోవచ్చు, కానీ బియ్యం దాచిపెట్టడానికి లేదు. ఇది చట్టం. ఇప్పుడు మోడీ గారు ఏం చేశాడు? ఈ మూడు చట్టాలు అదొక చట్టం. ఈ అత్యవసర సరుకుల నిల్వ నిషేధ చట్టాన్ని ఎత్తేసాడు. ఇప్పుడు ఎవడైనా ఎంతైనా నిలబెట్టుకోవచ్చు. నువ్వు బ్లాక్ మార్కెట్ చేయాల్సింది లేదు. మన దేశంలో చాలా పెద్ద ధనవంతుడు ముఖేష్ అంబానీ. ఆస్తి ఎంత ఉందో తెలుసా? 6 లక్షల కోట్లు. 6 లక్షల కోట్లు ఉంది. ఈ 6 లక్షల కోట్లలో తీసుకొచ్చి ఆంధ్రలో, Telangana పండిన బియ్యం అన్ని కొనేశాడు. ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు, కారం, పసుపు అన్ని కొనేశాడు. కొనేసి పెద్ద గోడౌన్ పెద్ద గోడౌన్ కట్టి ఈ గోడౌన్ నిండా సరుకులు తాళం వేసుకొని నేను 1000 రూపాయలకి అవుతా అని అన్నాడు అనుకోండి. అప్పుడు ఏం చేయాలి? జనానికి అన్నట్ల తాగటానికి నీళ్ళు దాచిపెట్టుకో. ఈ రకంగా సరుకులన్నీ దాచిపెట్టి ఇష్టమైన రేటు అమ్ముకోవడానికి ఇప్పుడు కూరగాయలు రూపాయలు అంటున్నారు. ఎందుకని పెరిగినాయి? వాటి ఉత్పత్తి తగ్గింది కాబట్టి, దొరకటం లేదు కాబట్టి, ఆ పండిన వరకే ఎక్కువ కాబట్టి రేటు పెరుగుతుంది. అంటే సప్లై తక్కువ ఉంది, ఎక్కువ ఉంది కాబట్టి రేటు పెరిగింది. సప్లై నిజంగానే ఉన్నా సరే దాచిపెట్టడానికి అప్పుడు కూడా రేటు దాచిపెట్టడానికి రద్దు చేసి ఈ చట్టం వల్ల కేవలం రైతులకు నష్టమే కాదు, మొత్తం దేశానికి ఆహారం లేకుండా ఆహార భద్రత లేకుండా ఉంది, అన్నము అన్నము అని ఆకలి కేకలు వస్తుంది. అందుకే ఆ చట్టాన్ని కూడా రద్దు చేయాలి అని రైతులు కోరుతున్నారు. మోడీ ప్రభుత్వం తిరస్కరిస్తోంది. అందుకే ఢిల్లీలో పోరాడి రైతులు చచ్చిపోతున్నారని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ కోసం కాదు, ఇక్కడ ఉన్న మన కోసం కూడా చచ్చిపోతున్నారు వాళ్ళు. ఇక మూడో చట్టం ఉంది. ఈ మూడో చట్టం ఏంటంటే, ఇప్పుడు రైతు వ్యవసాయం చేస్తున్నారు. వ్యవసాయం చేయాలంటే పెట్టుబడి ఎక్కడి నుంచి తేవాలి? ఇప్పుడు బ్యాంకులు ఇస్తున్నాయి లోన్, బ్యాంకులు పోతున్నాయి. ఉన్న బ్యాంకులన్నింటినీ కలిపి కలిపి పెద్ద బ్యాంకులు చేస్తున్నారు. మోడీ గవర్నమెంట్ రూల్ మార్చేస్తున్నారు. ఆ బ్యాంకులు కూడా
వ్యవసాయానికి
అప్పులు ఇవ్వమంటే వచ్చే సంవత్సరం క్రమక్రమంగా తగ్గించేస్తాడు. ఇప్పటికే తగ్గింది, క్రమక్రమంగా తగ్గించేసి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు, ధనికులకు మాత్రమే బ్యాంకులు అప్పులు ఇస్తాయి. పేద వాళ్ళకి అప్పులు ఇవ్వవు, వ్యవసాయం చేసే వాళ్ళకి అప్పులు ఇవ్వవు, చిన్న చిన్న పరిశ్రమ పెట్టిన వాళ్ళకి అప్పులు ఇవ్వవు, చేతి వృత్తులు చేసే వాళ్ళకి అప్పులు ఇవ్వవు, కూరగాయల చిన్న మార్కెట్ దుకాణం పెట్టిన వాళ్ళకి అప్పులు ఇచ్చేది గతంలో, అప్పులు పరిహారంగా.
పేదవాళ్ళకి అప్పులు, వ్యవసాయం చేసే వాళ్ళకి అప్పులు, చిన్న చిన్న పరిశ్రమ పెట్టిన వాళ్ళకి అప్పులు, చేతి వృత్తులు చేసే వాళ్ళకి అప్పులు, కూరగాయల పదార్థాలు మార్కెట్
ఆ రకంగా అప్పులు ఇవ్వకపోతే రైతు ఏం చేయాలి?
ఆ రకంగా అప్పులు
దానికి మోడీ ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చింది.
దానికి చట్టం తీసుకొచ్చింది.
కంపెనీలతో మీరు ఒప్పందం చేసుకోండి.
కంపెనీలతో మీరు ఒప్పందం చేసుకోండి.
దీన్ని కంపెనీ ఒప్పంద చట్టం అంటున్నాను.
దీన్ని కంపెనీ ఒప్పంద చట్టం అంటున్నారు.
ఈ కంపెనీలతో ఒప్పందం చేసుకోవడం అంటే ఏంటి?
ఈ కంపెనీలతో ఒప్పందం చేసుకోవడం అంటే ఏంటి?
నా వ్యవసాయానికి డబ్బు అవసరమైన,
నా వ్యవసాయానికి డబ్బు అవసరమైనప్పుడు
నీకు విత్తనం అవసరమైతుంది. ఇప్పుడు గవర్నమెంట్ సబ్సిడీ మీద సప్లై చేస్తోంది. విత్తనాల కంపెనీలు రకరకాలుగా ఉత్పత్తి చేసి దుకాణాలు పెట్టి అమ్ముతున్నారు. ఇప్పుడు అట్లా ఉండదు. ఇంకా మనం ఒప్పందం చేసుకున్న కంపెనీనే విత్తనాలు కూడా ఇస్తుంది మనకు. విత్తనాలు కావాలంటే ఆ కంపెనీ దగ్గరికి పోతాం, అగ్రిమెంట్ మీద సంతకం పెడతాం, వాడు వడ్డీ వేసుకుంటాడు, రేట్ వేసుకుంటాడు, మనకి విత్తనాలు ఇస్తాడు. పురుగు మందులు కావాలి, మళ్ళీ ఆ కంపెనీ దగ్గరికి పోవాలి, ఆ కంపెనీతో సంతకం పెట్టాలి, రేట్ రాసుకుంటాడు, వడ్డీ వేసుకుంటాడు, పురుగు మందులు ఇస్తాడు. యూరియా బస్తాలు కావాలి, ఆ కంపెనీ ఇస్తుంది. ఆ రకంగా మన వ్యవసాయానికి ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, విత్తనాలు కానీ, లేక ఏ రకమైన పెట్టుబడి కానీ, కూలీల కోసమైన డబ్బులు కూడా వాడే ఇస్తాడు. వీటన్నిటికీ లెక్కలు రాసుకుంటాడు, వడ్డీలు వేసుకుంటాడు. పంట పండుతుంది. పంట పండిన తర్వాత ఎక్కడ అమ్మాలి? ఇందాకే చెప్పిన ఫస్ట్ చట్టం ప్రకారం మార్కెట్ వెళ్ళిపోయిందిగా, లేదుగా. ఇప్పుడు ఆ కంపెనీ వాడు ఏమంటాడు, నువ్వు పండిన పంట కూడా నా కంపెనీకి అమ్మేసే, రేట్ ఎంత అనుకున్న ప్రకారం రేట్ ఇస్తా అంటాడు. దీన్ని మోడీ గారు ఏం చెప్తున్నాడంటే, పంట పండి మార్కెట్ పోయేదాకా రైతాంగానికి తన పంటకి ఎంత రేట్ వస్తుందో తెలవట్లేదు ఇప్పుడు. కానీ కంపెనీ చట్టంలో, కంపెనీ ఒప్పందంలో ముందే కంపెనీ వాడు నీకు ఇంత రేటు అని చెప్తాడు. నీకు ఆ రేటు ఇష్టమైతే నేను ఆ పంట వేసుకుంటావు, ఆ రేటు ఇష్టం కాదు ఇంకో పంట వేసుకుంటావు. ఈ రకమైనటువంటి పద్ధతిలో నీకు లాభం జరుగుతుంది అని మోడీ గారు చెప్తున్నాడు. కానీ వాస్తవం ఏం జరుగుతుంది?